శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని ముద్దిరెడ్డిపల్లెలో శ్రీ రుక్మిణి పాండురంగస్వామి ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. తొలుత ఆలయ అర్చకులు, వేద పండితులు స్వామివార్లకు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఈ వేడుకలను తిలకించేందుకు భారీగా భక్తులు తరలివచ్చారు.
బంటురీతి కొలువు ఇయవయ్య రామా, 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 బంటురీతి కొలువు ఇయవయ్య రామా. ఆ రోమాంచమానే ఖన కంచుకము, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర బిళ్ళయో.